Panchaka mahaa patnam చందమామ కథ. పూర్వకాలమందు సింహాళ దేశములో ఒక ఓడవర్తకుడు ఉండేవాడు. అతనికి జయపాలుడు అని ఒక్కడే కుమారుడు. ఆ వర్తకునికి అవసానకాలం రావటం చేత కొడుకును చేరపిలిచి, నాయనా, నా తరువాత నీవు కూడా మనకు తరతరాల నుంచి వస్తూ ఉన్న ఓడవర్తకం సాగించి గొప్పవాడయ్యి పేరు ప్రతిష్ఠ నిలుపుకోవలసింది. అయితే నీకు చెప్పవలసిన విషయం ఒకటే ఉన్నది. ఎన్ని దేశాలు తిరిగినా పర్వాలేదు, కానీ పంచక మహాపట్నం మాత్రం పోబోకు సుమా అని హెచ్చరించాడు. తండ్రిని సంతోషపెట్టడానికని జయపాలుడు సరే అని తలఊపాడు. మరి కొద్ది రోజులకే వర్తకుడు మరణించాడు. తండ్రి చనిపోగానే జయపాలుడు స్వతంత్రుడైనాడు. ఇప్పుడు అతనికి ఆటంకమేమీ లేదుగా. కనుక జయపాలుడు తన ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళవచ్చునని సంతోషించాడు. ఏ పట్టణానికైతే తండ్రి తనను పోవద్దు అని హెచ్చరించాడో ఆ పంచక మహాపట్నానికే పోయి చూడాలని జయపాలునికి బుద్ధి పుట్టింది. ఈ ఉద్దేశంతో 4 ఓడల నిండా విలువైన సరుకు వేసుకుని అతను వ్యాపార నిమిత్తం బయలుదేరాడు. 9 పగళ్లు 9 రాత్రిళ్లు సముద్రం మీద ప్రయాణం చేసి జయపాలుడు పంచక మహాపట్నం చేరుకున్నాడు. ఆ పట్టణపు రేవు దగ్గర ఒక పల్లెవాడు చేపను పడుతూ ఉన్నాడు. ఆ చెరువునే ఒక నీటి కొంగ సముద్రంలో మునుగుతూ తేలుతూ చేపలను పట్టి తింటూ ఉన్నది. విలువిద్యలో నేర్పరి అయిన జయపాలుడు తన బాణంతో ఆ నీటి కొంగను కొట్టివేశాడు. నీటి కొంగ చచ్చి నీళ్ల మీద తేలుతూ ఉండేసరికి పల్లెవాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏమిటయ్యా అబ్బాయి ఈ అన్యాయం? చచ్చిపోయిన నా తండ్రి నీటి కొంగ రూపం దాల్చి నాకు చేపలను పట్టడం నేర్పుతూ ఉంటే నువ్వు వచ్చి అకారణంగా అతనిని చంపి నాకు అపకారం చేశావు. రాజుగారి వద్దకు పద, నీ పైన ఫిర్యాదు చెయ్యాలి అన్నాడు. రాజుగారు నేర విచారణ చేసి పల్లెవానికి జయపాలుడు ఒక ఓడను నష్టపరిహారంగా ఇవ్వవలెనని తీర్పు చెప్పారు. జయపాలుని 4 ఓడల్లోనూ ఒక ఓడ పోయింది. ఈ పట్నపు రాజుగారి తీర్పు తమాషాగా ఉందని వినోదిస్తూ జయపాలుడు దర్బారు వదిలి యువతలకు వస్తూ ఉండగా ఒక చెవి లేనివాడు ఎదురై, ఓహో, ఎన్నాళ్లకు కనబడినావయ్యా అబ్బాయి? నీ తండ్రి వద్ద నా చెవి ఒకటి తాకట్టు పెట్టి ఉన్నాను. ఆ పొద్దు ఈ రోజుకు వడ్డీతో సహా 4000 రూపాయలు అయ్యింది. ఇదిగో నీ సొమ్ము నువ్వు తీసుకుని నా చెవి నాకు ఇచ్చివెయ్యి అని చెప్పి కూర్చున్నాడు. దీనికి జయపాలుడు బదులు చెప్పలేక తెల్లముఖం వేశాడు. ఇది చూసి చెవిలేనివాడు జయపాలుని లోకు కట్టి రాజు వద్దకు ఫిర్యాదు చేశాడు. రాజు విచారణ చేసి ఈసారి కూడా జయపాలుడే నేరస్తుడని నిర్ణయించి ఒక ఓడ చెవిలేనివానికి ఇచ్చుకోవాల్సిందని తీర్పు చెప్పాడు. ఈ విధముగా జయపాలుని ఓడలు 4ంటిలో 2 పోయినాయి. జయపాలుడు ఎంత మాత్రమూ విచారించక ఈ విడ్డూరాలను వినోదిస్తూ తన దారిని తను వెళ్తూ ఉండగా ఒక స్త్రీ ఎదురై, ఏమయ్యా అబ్బాయి, ఎంతకాలానికి కనబడినావు? బాగానే ఉందిలే, నేనెవరనుకున్నావు? 15 ఏళ్ల క్రిందట మీ తండ్రి నన్ను గాంధర్వ వివాహం చేసుకుని నా వంక చూడకుండా వదిలేశాడు. నేను మనువర్తి కోసం తగాయిదా చేసేసరికి మా అబ్బాయి చేత 10,000 రూపాయలు పంపిస్తానని చెప్పాడు. అందుచేత ఆ సొమ్ము ఇచ్చి మరీ కదలవయ్యా అని ఆమె అతనిని నిర్బంధించింది. నువ్వెవరివో నీ సొమ్మేమిటో నాకేమీ తెలియదు పో అని జయపాలుడు నిరాకరించేసరికి ఆమె పోయి రాజుతో ఫిర్యాదు చేసింది.
ఈసారి మళ్లీ రాజు విచారణ చేసి జయపాలుని నేరస్తునిగా నిశ్చయించి ఆ స్త్రీకి ఒక ఓడ ఇచ్చివేయమని తీర్పు చెప్పాడు. ఇప్పుడు జయపాలుని ఓడల్లో 3 పోయినాయి, ఇంకా ఒకటే మిగిలి ఉన్నది. తండ్రి చెప్పిన మాట వినినందుకు తగిన శాస్తి అయ్యింది కదా అని ఒకసారి జయపాలుడు అనుకున్నాడు. ఇంతలో ఒక మంగలి ఆ దారిని పోతూ ఉండేసరికి అయినదేమో అయ్యింది, శుభ్రంగా క్షవరమైనా చేయించుకుందామని అతను మంగలిని పిలిచాడు. అయ్యా, ఏమిస్తారేమిటి అని మంగలి అడిగాడు. నీకు అనుమానం ఎందుకురా అబ్బాయి, నిన్ను సంతోషపెడితే సరికదా అని జయపాలుడు వానికి నచ్చజెప్పి పని చేయించుకున్నాడు. క్షవరం పూర్తి కాగానే జయపాలుడు అతనికి 5 రూపాయలు ఇవ్వబోగా మంగలి ఒప్పుకోలేదు. మరి 5 రూపాయలు ఇచ్చాడు. మంగలి మళ్ళీ వద్దన్నాడు. అలా ఎంత సొమ్ము ఇచ్చినా చాలదు అని చెప్పి మంగలి తీసుకునటం లేదు. పైగా రాజు వద్దకు పోయి నన్ను సంతోషపెడతారని చెప్పి ఈయన పని చేయించుకున్నాడు, కానీ సంతోషపెట్టలేకపోయాడు అని ఫిర్యాదు చేశాడు. ఈ నేరము కూడా విచారణ చేసి జయపాలునిదే తప్పు అని రాజు తీర్పు చెప్పి మంగలికి ఒక ఓడ పరిహారం ఇవ్వమన్నారు. చేసేది లేక జయపాలుడు తన వద్దనున్న 4వ ఓడను కూడా వదులుకున్నాడు. ఇలా తను తెచ్చుకున్న 4 ఓడలు పంచక మహాపట్నంలో ఫిర్యాదులకు సమర్పించుకుని జయపాలుడు నిర్భాగ్యుడై ఏమీ తోచక సముద్ర తీరాన విచారంగా కూర్చున్నాడు. అక్కడ ఒక సన్యాసి కనబడి, జయపాల, నీ విచారానికి కారణం నాతో చెప్పు, నేను చేయగల సాయం ఉంటే చేస్తాను అన్నాడు. అప్పుడు అతనికి కొంచెం ధైర్యం కలిగి తన సంగతి సందర్భాలన్నీ ఆయనతో వివరంగా చెప్పేసరికి సన్యాసి అతని చెవిలో ఏదో యుక్తి చెప్పి చేతికి ఒక రత్నాల హారం ఇచ్చి, పోనైనా ఇక నీకంతా జయమే కలుగుతుంది అని దీవించాడు. సంతోషంతో జయపాలుడు సరాసరి రాజుగారి కోటలోకి వెళ్ళి ఆడుకుంటూ ఉన్న రాజుగారి పాపాయి మెడలో తన వద్దనున్న రత్నాల హారం అలంకరించాడు. అందమైన ఇటువంటి హారం బహుమతి చేసిన జయపాలుని ఎంతో మెచ్చుకుని రాజుగారు, అబ్బాయి, మాకు చాలా సంతోషమైంది, నీకేమి కావాలో కోరుకో అన్నారు. అప్పుడు అతను వినయంతో చేతులు రెండూ జోడించి, మహారాజా, తమరు ధర్మప్రభువులు, కానీ నా రోజులు బాగాలేక నా పైన అన్యాయంగా 4 నేరాలు మోపబడి నేను వర్తకం కోసం తెచ్చుకున్న 4 ఓడలు మీ రాజ్యంలో ఫిర్యాదులకు పరిహారం కింద ఇచ్చుకోవలసి వచ్చింది. ఈ నేరాలను ఏలిన వారు మళ్లీ విచారణ చేసి న్యాయం అనుగ్రహించమని ప్రార్థన అని కోరాడు. రాజుగారు ఇందుకు ఒప్పుకుని 4 నేరాలకు సంబంధించిన ఫిర్యాదీలను హాజరు పెట్టించి జయపాలుడు చెప్పుకోగలిగినదేమైనా ఉంటే చెప్పుకోమన్నారు. అప్పుడు జయపాలుడు 4 నేరాలను గురించి వివరాలు రాజుగారితో ఇలా విన్నవించాడు. అయ్యా, నా తండ్రి చేప రూపంతో ఉండి సముద్రం మీద నాకు ఓడలు నడపటం నేర్పుతూ ఉండగా ఆ పల్లెవాని తండ్రి నీటి కొంగ రూపంలో వచ్చి నా తండ్రిని మింగివేశాడండి. అందుకని నేను తుపాకీతో నీటి కొంగను కాల్చవలసి వచ్చింది అని మొదటి నేరానికి తన సమాధానం చెప్పుకున్నాడు. రాజు సంతోషించి పల్లెవాని చేత జయపాలునికి ఓడను తిరిగి ఇప్పించివేశాడు. తరువాత ఒక చెవిలేనివాడు వచ్చాడు.
దేవరా, నా తండ్రి ఎన్నో కొన్ని వేల చెవులను తాకట్టు పెట్టినాడండి. అందులో ఇతని చెవి ఏదో గుర్తుపట్టడం కష్టమండి. ఆ రెండవ చెవి నాకు ఇచ్చినట్లయితే పద్దులలో అతని చెవి ఎక్కడున్నదో వెతికి ఇస్తానండి అని జయపాలుడు చెప్పేసరికి చెవిలేనివాడు రెండో చెవి ఇయ్యడానికి భయపడ్డాడు. అందుచేత తప్పు వానిదేనని ఒప్పుకుని వాని చేత రాజుగారు ఓడను తిరిగి జయపాలునికి ఇప్పించివేశారు. విడాకులు పుచ్చుకున్న స్త్రీ వచ్చింది. అప్పుడు జయపాలుడు, ఏలిక, ఈమెకు 10,000 రూపాయలు ఇవ్వమని మా తండ్రి చెప్పిన మాట నిజమేనండి. అయితే మా కులాచార ప్రకారము భర్తతో కూడా భార్య సహగమనం చెయ్యాలి. ఇప్పుడైనా సరే ఈమె ఆ పని చేసిన పక్షమందు మనువర్తి సొమ్ము ఆమె వారసులకు ఇయ్యటానికి అభ్యంతరం లేదండి అన్నాడు. ఆ స్త్రీ సహగమనానికి అంగీకరించలేదు. కనుక ఆమె చేత మూడవ వాడను జయపాలునికి ఇప్పించి వేశారు రాజుగారు. ఇంకా చివరకు మంగలి వచ్చాడు. ఇక్కడ జయపాలుడు అన్నింటినీ మించిన చిత్రం చేశాడు. నిండు దర్బార్లో రాజుగారు పాపాయిని ఎత్తుకుని ముద్దాడుతూ, మన పాపాయి ఈ రత్నాలహారం వేసుకోవటం మీకు సంతోషంగానే ఉందా అని జయపాలుడు దర్బారులో ఒక్కొక్కళ్ళని వరుసగా పేరు పేరున అడిగాడు. అందరూ సంతోషంగా ఉన్నదన్నారు. చివరకు తనకు పనిచేసిన మంగల్ని కూడా అడిగేసరికి వాడు కూడా సంతోషమే బాబయ్యా అన్నాడు. మహారాజా, ఇప్పుడు నేను చేసిన పని సంతోషమేనని మంగళ తనకు తనే ఒప్పుకున్నాడు, విన్నారు కదా అని అనేసరికి రాజు సంతోషించి మంగళ తీసుకున్న ఓడను మళ్లీ జయపాలునికి ఇప్పించివేశాడు. ఈ విధముగా ఎన్ని కష్టనష్టాలు పడినప్పటికీ జయపాలుడు యుక్తి వల్ల, సన్యాసి దీవెన వల్ల తన నాలుగో ఓడలను తిరిగి సంపాదించుకుని వర్తకంలో లాభం గడించి సుఖంగా ఇంటికి చేరుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథల కోసం మా Sampath channel subscribe చేసుకోండి.